రేగి పండ్లు వీటికి సంస్కృతంలో బదరీ ఫలం అని పేరు, జుజుబే ఫ్రూట్. దేశవాళీ పళ్ళు, పుల్ల రేగి పళ్ళు ఓ జాతి. గంగరేగి పళ్ళు ఉంటాయి, సేమ్ రేగి పళ్ళు ఉంటాయి, తే తీయ రేగి పళ్ళు ఉంటాయి. మేహ, వాత, మూల వ్యాధులు అనేటి రోగాల్ని పోగొడతాయి ఇవన్నీ. ఇవేమో కొంచెం చిన్నవి దేశవాళీ, ఇవేమో కొంచెం హైబ్రిడ్ హైబ్రిడ్ వెరైటీ. ఇదేమో ఇంకా హైబ్రిడ్ అన్నమాట. ఏం ముళ్ళు లేని చెట్లు, ఈ ముళ్ళు ఉన్న చెట్లు. కఫ పైత్యాలని రక్తశుద్ధి చేస్తాయి. రుచిగా ఉండి అనారోగ్యకరాలు, విరేచక బద్ధకాన్ని ఇస్తాయి, వాతం కలిగిస్తాయి, జీర్ణకోశమునకు నెమ్ము పుట్టించును. ఈ రేగు పండ్లకు తేనె కానీ పంచదార కానీ విరుగుడు వస్తువులు. చలికాలంతో పాటు రేగు పండ్లు కూడా వచ్చేస్తాయి. రేగు పండ్లు తినడం వల్ల ఎముకలు, కండరాలు బలోపేతమవుతాయి. కీళ్ళ నొప్పులు, వాపులు తగ్గుతాయి. శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థ మెరుగుపడుతుంది. రక్తహీనత తగ్గుతుంది. రక్తంలో కొలెస్ట్రాల్, చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. గుండె జబ్బులు రావు. పండిన రేగు పండ్లు తింటూ ఉంటే జీర్ణ సమస్యలు తీరుతాయి. పేగులు శుభ్రపడతాయి. కడుపులో మంట, మలబద్ధకం, అజీర్తి దరిచేరవు. జీవక్రియలు మెరుగుపడతాయి. రేగు పండ్లను తీసుకోవటం వల్ల వాతావరణ మార్పులతో ఏర్పడే అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. జలుబు, గొంతు నొప్పి, నిద్రలేమితో బాధపడే వారికి ఇవి మంచి ఔషధంలా పనిచేస్తాయి. చర్మ సంరక్షణకు కూడా రేగుపండ్లు తోడ్పడతాయి. రోజుకు నాలుగైదు రేగుపండ్లు తినడం వల్ల చర్మానికి తగినంత తేమ అందుతుంది. రోజు రేగుపండ్లు తినడం వల్ల కాలేయం పనితీరు మెరుగుపడుతుంది. శరీరంలో పేరుకున్న వ్యర్థ పదార్థాలన్నీ విసర్జితమవుతాయి. ఊపిరితిత్తుల్లో పేరుకున్న కఫం తొలగిపోతుంది. చిన్న చిన్న రేకాయలు ఇంకా చిన్నగా వచ్చాయి మా కాలంలో అయితే. ఇప్పుడైతే కొంచెం ఇలా పెద్దగా వస్తున్నాయి, కానీ టేస్ట్ బాగుంటుంది. జ్యూసీగా బాగుంది. ఇవి కూడా అంతే, కొంచెం పెద్ద రెక్కలు తీయగానే ఉంటాయి, బాగుంటాయి. ఇది ఒక టైప్ కొంచెం పెద్ద కాయలు, చాలా బాగున్నాయి.